గురుదేవా, నర్మదా నది ఎలా జన్మించినది?
నర్మదా నది ఎలా జన్మించిందని ప్రశ్నించినారు మాత.
ఎలా జన్మించినది? అవును స్వామి.
ఇప్పుడు నర్మదా నది గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేర్యో జలస్మిన్ సన్నిధింకురు అని అష్టనదుల యందు నర్మదామాత పేరు కూడా ఉన్నది.
నర్మదే సింధు కావేరి.
ఈ నర్మదా నది ఇప్పుడు మే 1వ తేదీ నుండి నర్మదా పుష్కరాలు వస్తున్నాయి. ఇప్పుడు నర్మదామాత నదిలో స్నానం చేస్తే మోక్షం వస్తుందని పురాణాలు శాస్త్రముల యందు చెప్పబడి ఉన్నది. ఈ నర్మదా నది ఈ పుష్కరాలు వచ్చినాయి కావున మీకు సందేహం కలిగి ఎక్కడ జన్మించింది, ఎవరు వారు అని మీకు సందేహం కలిగి ప్రశ్నించినారు మాత. ఈ నర్మదా నది ఎక్కడ జన్మించింది, ఎందుకు జన్మించింది, కారణమేమి? పూర్వము వింధ్యపర్వతుడు ఎంతోమంది మాంధాత, ఎంతోమంది పుణ్యపురుషులైన మహారాజులందరూ కూడా తపస్సులు చేసినారు. అందులో వింధ్యపర్వతుడు తన కుమారుడైనటువంటి అమరకంటకుడు అనగా అమరకంటకుడు పర్వతం, అమరకంటక పర్వతము వింధ్యపర్వతం యొక్క కుమారుడు. అప్పుడు ఆ వింధ్యపర్వతుడు పరమేశ్వరుని గురించి తపస్సు చేసేసి, స్వామి, మా ఈ గిరుల యందు పరమ పావనము చేసినటువంటి, లోకాలను పావనం చేస్తున్నటువంటి ఒక నది ఉత్పత్తి కావాలా, ఈ చెరుల యందు చరిస్తుంటే మేము పావనమవుతుంటాము మహాదేవా అని ఆ వింధ్య పర్వతము పరమేశ్వరు గురించి తపస్సు చేసినట్టుగా పురాణముల యందు చెప్పబడి ఉన్నది. ఆ పరమేశ్వరుడు సంతసించి కాలక్రమేణా నీ కోరిక నెరవేరునుగాక అని ఆశీర్వదించి అదృశ్యమవుతాడు. కాలక్రమేణా కొంతకాలమునకు పార్వతీ పరమేశ్వరులు గగన విహారం చేస్తూ చేస్తూ ఆ అమరకంటకని పర్వతము పైన కూర్చొని వృక్షక పర్వతం అని కూడా పేరున్నది. ఆ వృక్షములు కూడా సస్యశ్యామములు ఆనందంగా ఎంతో ఆ వృక్షాలు ఉన్నాయి, ఆహ్లాదకరమైన పర్వతము ఆనందంగా ఉంది. కావున వృక్షక పర్వతం అని కూడా పేరు ఉన్నది. అక్కడ పరమేశ్వరుడు కూర్చొని ఆ పార్వతీమాతతో కూర్చొని ఆ ధ్యాన నిష్టలో ఉన్నాడు. పరమేశ్వరుడు ఎందుకు ధ్యాన నిష్టలో ఉంటాడంటే పరమభక్తాగ్రేసులు పరమేశ్వరుని ధ్యానించుతుండగా ఆ పరమేశ్వరుడు భక్తుల గురించి ధ్యానం చేస్తుంటాడు. అనగా భక్తుల యొక్క మనోభిష్టములు సిద్ధింపచేయుట నిమిత్తమే ఆ కళ్ళు మూసుకొని భక్తులను స్మరణ చేస్తుంటాడు. అందుకే గాని పరమేశ్వరుడు ఇంకో తనకన్నా మించిన దేవుడున్నాడు ధ్యానం చేస్తున్నాడని కాదు.
భక్తులు పరమేశ్వరుని మోక్షం కావాలని పరితపిస్తూ ఎవరు ధ్యానం చేస్తారో అట్టి భక్తులను అనుగ్రహిస్తూ ఉంటాడు ఆ పరమేశ్వరుడు. అందుకోసమే ఆడ కొంచెం కొంచెం ధ్యానంలో ఉన్నప్పుడు తన హృదయంలో నుంచి, తనలో నుంచి ఒక నది ప్రవహించింది, నీరు వచ్చేసింది. అప్పుడుండి ప్రవహించి అక్కడ ప్రత్యక్షం కాగానే అప్పుడుండి, అమ్మా లోక శ్రేయస్సుకై నువ్వు విహరించాలా, లోకాలను పావనం చేయాల తల్లి అని చెప్పి పరమేశ్వరుడు పలికినాడు. నర్మద అంటే పాప, పసిపాప అని పేరుంది. ఆహ్లాదమును కలిగించు, అందరిని పావనము చేయుచున్నటువంటి నది పేరు నర్మద. అందరి పుణ్యాత్ములుగా తీర్చిదిద్దుతుంది, సమస్త పాపాలు తొలగించే మాత నర్మద. అందరిని ఆహ్లాదం కలిగిస్తుంది, అందరిని సంతోష పెడుతుంది, అందరికి ముక్తిని ప్రసాదిస్తుంది. కావున నర్మదా, నర్మద లోకాలను పావనం చేయాలి తల్లి. ఆ మహర్షులు, పుణ్యాత్ములైన రాజర్షులు అందరూ నిన్ను కోరుకొనుచున్నారమ్మా అనగానే, తండ్రి నేను ఎలా నిన్ను వదిలిపోయేదని నర్మద ఏడ్చింది. అమ్మా నేనెక్కడ వెళుతాను తల్లి, నీలోనే ఉంటాను, బాణాలింగమై నీ నదిలోనే ఉంటాను, పరమభక్తులకు నేను దర్శనమిస్తుంటానమ్మా అని వరమిచ్చినాడు నర్మదామాతకు. అందుకోసం ఈ నర్మదా నదిలో శివలింగాలు దొరుకుతుంటాయి. ఇప్పుడు సర్వేశ్వరుడు ఎవరైతే పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందిన పరమభక్తులకు సాలగ్రామముల రూపంలో శ్రీ మహావిష్ణువు బాణలింగ రూపంలో శివలింగ రూపంలో సర్వేశ్వరుడు ఆ పరమేశ్వరుడు భక్తులకు దర్శనమిస్తున్నారు, దొరుకుతారు శివలింగ రూపంలో. తులసీమాత నువ్వు సాలగ్రామం అయి పడిపోదుగా కని శపించినందువల్ల, ఆ శ్రీ మహావిష్ణువుకు ఆజ్ఞాపించినందువల్ల సాలగ్రామముల రూపమున ఆ శ్రీ మహావిష్ణువు అందరికీ దర్శనమిస్తూ దొరుకుతున్నాడు పరమ భక్తులకు. ఆ శ్రీ మహావిష్ణు అనుగ్రహాన్ని పొందిన భక్తులకు మాత్రము. ఆ శివుని అనుగ్రహాన్ని పొందిన పరమ భక్తాగ్రేసులకు లింగ రూపంలో దర్శనమిచ్చి దొరుకుతుంటారు. ఎవరైనా నదిలోకి పోయి స్నానం చేస్తుంటే అక్కడ నీకు ప్రత్యక్షమవుతారు, నదిలో నీకు ప్రాప్తిస్తున్నారు ఆ నారాయణుడు, ఆ సర్వేశ్వరుడు. అందుకోసమే అమ్మా నువ్వు ఏడవద్దు సుమా, నీలోనే నేను ఉంటాను, నేను భక్తులకు దర్శనమిస్తుంటానమ్మా, నువ్వెందుకు పరితపిస్తావని వరమిస్తాడు. ఆమె పరితపిస్తూ మధ్యప్రదేశ్ టు మహారాష్ట్రము మున్నగు ఆ రాష్ట్రము మీదుగా వెళుతూ ఆ లోకపావనైనటువంటి ఆ మాత నర్మదే మాత అరేబియా సముద్రంలో తూర్పులో పుట్టేసి పడవర వైపు పయనిస్తూ అరేబియా సముద్రంలో పయనిస్తుంది, అందులో ఐక్యమైపోతుంది. అందుకోసమే నర్మదా ఆ నామమును స్మరించినా సరే సమస్త పాపములు పోతాయి. శివుడు వరమిచ్చినాడు, అమ్మా నిన్ను స్మరణ చేసినంత మాత్రమున సమస్త పాపాలు పోతాయి, నీ నదిలో స్నానం చేసిన సమస్త పాపాలు పోతాయమ్మా, నీలోనే నేనుంటాను అని వరమిచ్చినాడు. ఆ నర్మదా మాత ఎక్కడ జన్మించిందంటే అక్కడ ఆ అమరకంటకనే పర్వతము పైన శివుడు ధ్యానంలో ఉన్నప్పుడు శివుని హృదయంలో నుంచి అవతరించింది నర్మదా మాత. అందుకోసము ఆ నర్మదా మాత చరిత్ర ఇది మాత. అందుకోసమే నీ సందేహ నివృత్తి అయిందా మాత. ఇది నర్మదామాత యొక్క చరిత్ర. ఓం తత్సత్. ఓం నమః శివాయ.